కరీంనగర్ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని ధ్వజమెత్తుతూ సోమవారం కరీంనగర్లో కార్మిక సంఘాలు భారీ నిరసన చేపట్టాయి. నగరంలోని తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు ప్రదర్శనగా వెళ్లిన కార్మికులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్మిక నేతలు మాట్లాడుతూ కేంద్రం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కార్మిక హక్కులను కాలరాస్తోందని విమర్శించారు. ప్రమాదకరమైన నల్ల చట్టాలను తీసుకువచ్చి శ్రమజీవుల ప్రయోజనాలను కార్పొరేట్ సంస్థలకు తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తూ కార్మిక చట్టాలను నీరుగార్చడాన్ని సహించేది లేదని హెచ్చరించారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు.
ఎల్ఐసిని కాపాడుకుందాం, ఎల్ఐసిని. BJP central government down down, కేంద్ర BJP Modi BJP BJP BJP.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల కాలం పాటు రైతాంగ వ్యతిరేక విధానాలే కాదు, కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు, పేదల పొట్టగొట్టేటువంటి చట్టాలు తీసుకొచ్చింది. అందులో భాగంగానే విబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చింది. గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని రద్దు చేసి, అట్లాగే 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. అట్లానే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి విద్యుత్ సంస్కరణ చట్టం 2020 తీసుకొచ్చింది. అట్లాగే విత్తన చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టాలన్నీ కూడా కార్మికులకు, కర్షకులకు, ఉపాధి కూలీలకు ఎలా పప్పు బెల్లల్లా అమ్ముతున్నటువంటి పరిస్థితిని చూసాం. గతంలో 3 నల్ల చట్టాలు తీసుకొచ్చింది, రైతు వ్యతిరేక చట్టాలు. ఆ రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున 13 నెలల పాటు కరోనా కాలంలో కూడా ఢిల్లీ కేంద్రంగా చేసుకుని ఉద్యమాలు నిర్వహించిన సందర్భంలో మోడీ కన్నీరు గార్చి జాతికి క్షమాపణ చెప్పి ఆ చట్టాలు రద్దు చేసామని, రద్దు చేసిన సందర్భంలో అనేక హామీలు ఇచ్చిన లిఖితపూర్వకంగా 750 మంది రైతులు చనిపోయినటువంటి పరిస్థితి. అందులో ఆ వాళ్ళందరికీ కూడా ఎస్టేషన్ ప్రకటిస్తామని చెప్పేసిర్రు. అట్లాగే ఒక చట్టాన్ని తీసుకొస్తాం, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు కూడా అమలు చేస్తామని చెప్పేసి, కానీ ఇప్పటి వరకు అవి చేయకపోగా మళ్ళా దొడ్డిదారిన అవే చట్టాలను మళ్ళీ తీసుకొచ్చి కార్పొరేట్ సెక్టార్లకు మొత్తం వ్యవసాయ రంగాన్ని తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే విత్తన చట్టం తీసుకొచ్చిండు. ఈ విత్తన చట్టం విదేశీ సంస్థలకు అట్లాగే స్వదేశీ కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడే చట్టం ఇది. సాలినా తెలంగాణ రాష్ట్రంలో 18,000 కోట్లు బయటకు ఎక్స్పోర్ట్ ద్వారా వస్తున్నది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఇలా మొత్తం కూడా స్వదేశీ సంస్థలు మొత్తం కూడా చిన్న చితక సంస్థలను కూడా మొత్తం ఏరిపారేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు. అందులో భాగంగానే ఇలా దేశవ్యాప్తంగా ప్రజానీకం కదులుతా ఉన్నారు, కార్మిక వర్గం కదులుతా ఉన్నది, కష్టజీవులు కదులుతా ఉన్నారు. మోడీకి వ్యతిరేకంగా దేశభక్తి ముసుగులో అందరూ కూడా యావత్ ప్రజానీకం కూడా ఈ పిలుపు అందుకొని కదలాలని చెప్పేసి, ఐక్యంగా ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి దేశభక్తి ముసుగులో ఉన్నటువంటి బీజేపీని ఈ దేశం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ చట్టాలు మొత్తం రద్దయ్యేంత వరకు కూడా ఈ ప్రజా సంఘాలుగా పోరాటం కొనసాగిస్తాం, ఆందోళన కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిల్కూరు వాసుదేవరెడ్డి, తెలంగాణ రైతు సంఘం.